Welcome to A9TV. రానున్న 6 నెలల్లో ప్రకాశం జిల్లా ఒంగోలు రూపురేఖలు మారుస్తామని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి అధ్యక్షతన నగరపాలక సంస్థ సమావేశం నిర్వహించారు. మొత్తం 29 అంశాలపై ఎజెండాలో చర్చ జరగగా 4 అంశాలను రద్దు చేయగా 1-3 అంశాలను రద్దు చేశారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే జనార్దన్ రావుతో పాటు సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జనార్దన్ రావు మాట్లాడుతూ రానున్నది వేసవికాలం కాబట్టి నగర ప్రజలకు ఎటువంటి త్రాగునీటి సమస్య రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. చూడాలని అన్నారు. అలాగే ఒంగోలు నుండి దసరాజుపల్లి వెళ్ళు రహదారి సమీపంలో ముస్లింలకు కేటాయించిన కబరస్థాన్ స్థలం విషయంలో వివాదం ఉందని, దాని విషయం ముస్లిం ఇతర పెద్దలతో చర్చలు జరుపుతున్నామని అన్నారు. అంతకుముందు ఈ కబరస్థాన్ స్థలం విషయంలో తమకు మాట్లాడే సమయం ఇవ్వలేదని ఫ్లోర్ లీడర్ ఎండి ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు కుమారి, ప్రవీణ్ కుమార్, కోఆప్షన్ సభ్యులు.
నిబంధనల ప్రకారము క్యాపిటల్ వాల్యూ ప్రకారం దీన్ని తీసుకున్నాము. ఇలా మనం 3 సార్లు పిలిచినప్పటికీ కూడా ఎవరు దీనికి రాకపోతే ఆ తర్వాత ఏ విధంగా అయితే ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్ దాదాపు 5 ఏళ్ళ నుంచి ఎవరు రాలేదు, 51,000 రెంట్ ఉందని. ఇప్పుడు టెండర్ కమ్ యాక్షన్ పద్ధతిలో మనం తీసుకుంటే ఇప్పుడు మనకు 36,000కి ఏదో ముందుకు వచ్చారు. ఆ విధంగా దీన్ని కూడా 3 సార్లు మనము పిలిచి, అలాగే మనం ఎలాగైతే కళా పరిషత్తు ఇస్తున్నామో కళాకారులకు 5,000కు మాత్రమే గతంలో నిర్ణయించారు.
ఓకే, అదే కార్పొరేటర్ గారు
ఇట్లాంటి సందర్భం లేదు. ప్రతిపక్షం మాట్లాడేటప్పుడు మేయర్ గారు గౌరవించాలి అధ్యక్ష.
ఒక నిమిషం.
సలహాలు కూడా వినండి.
ఇది ఆమోదిస్తుంటే మనం డిస్కస్ చేయాలా?
అది కాదు అధ్యక్ష, దాంట్లో ఉండే లోటుపాట్లు మేము కూడా చెప్తాం అధ్యక్ష.
సున్నితంగా సార్ వాయిదా వేసుకోవాలా? అవును, మీరు
మీకు మీరు వినాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష.
వాయిదా వేసిన తర్వాత డిస్కషన్ అవుతుంది కదా.
వాయిదా కాదు అధ్యక్ష, ప్రతిసారి అదే జరుగుతుంది అధ్యక్ష.
మీరు శ్రీ ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీ వారు దేవరకొండ గ్రామ సమీపంలో ఆర్సీ బజారీ BPR 80/97 తేదీ 4/1/98న ఎకరా 109.80 సెంట్లు భూమి కేటాయించినది.
ఇవాళ కొత్తగా మీరు కూర్చొని అట్లీస్ట్ సభ్యుల లేకుండా మా గొంతులు అధ్యక్ష ఖచ్చితంగా దీని మీద మీరు స్పందించాలి. ఎజెండా ఆపాలి అధ్యక్ష. మేము మాట్లాడాలి కదా మరి. మా మాటలతో మీకు సంబంధం లేదు. మీరేదో రావటానికి పోవటానికి అయితే మీరు ఈ ఎజెండాలు ఎందుకు ఇచ్చారు అధ్యక్ష?
అందుపై సదరు బ్లూ స్టార్ ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీ వారు సదరు యూనివర్సిటీ నందు 60 మంది బాలికలు విద్యార్థుల కొరకు హాస్టల్ నిర్మాణం చేసుకుంటూ అర్జీలు దాఖలు పరిచినారు.
ఇది చాలా దారుణం అధ్యక్ష. మీరు కనీసం సభ్యుల పట్ల గౌరవం కూడా ఇవ్వట్లేదు.
అందుపై సదరు స్థలం పరిశీలించగా ప్రతిపాదిత ప్రాంతం మాస్టర్ ప్లాన్ ప్రకారం కొండగా ఉన్నది. సదరు ప్రాంతం నందు యూనివర్సిటీ వారు భవన నిర్మాణం నిర్మించి ఉన్నారు. ప్రతిపాదిత
కోరుతున్నా ఎమ్మెల్యే గారిని.
చెప్పి మనకు వచ్చింది. అంటే 20/11/2020లో ఆ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత అక్కడ ఉండే లోకల్ పబ్లిక్ అంతా కూడా వాళ్ళంతా కూడా ప్రాబ్లం ఉంది, అక్కడ వేరే పర్పస్ కావాలని చెప్పేసి చెప్పిన తర్వాత మేము ఎవరైతే మైనార్టీస్ పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిపించుకున్నాము. పిలిపించుకొని మాట్లాడి వాళ్ళకి 3 ఎకరాలు పక్కనే 100 మీటర్ల దూరంలో ఉండేదో లేకపోతే ఇంకోటి ఆల్టర్నేటివ్ చూసి వాళ్ళకి అలాట్ చేసిన తర్వాతే ఇది ఏదైతే వీళ్ళకి 2 ఎకరాలు పెట్టారో దాన్ని అప్పుడు అప్రూవ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పాం. అది మన వాళ్ళు తెలియకుండా దీన్ని ఎజెండాలో పెట్టారు. వాళ్ళకి మైనార్టీస్కి ఇచ్చిన తర్వాత ఈ 2 ఎకరాలు కూడా అక్కడ ఎక్కడైతే స్థానికులు వేరే పర్పస్ అడుగుతున్నారో దానికి అలాట్ చేసే విధంగా నెక్స్ట్ వాయిదాలో పెట్టుకుందామని చెప్పేసి మేము అలా కోరుకుంటా ఉన్నాం.
తప్పకుండా సార్.
ముస్లిమ్స్ వాళ్ళను కూడా మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద మాకు కుల రాజకీయాలు కాదు, వాళ్ళు మైనార్టీస్ కోసం మా ప్రభుత్వంలో 14-19లో ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఈద్గా కానీ లేకపోతే షాదీఖానా కానీ అదేవిధంగా కబరస్తాలు కానీ మళ్ళా ఉండే మసీదులు రెనోవేట్ చేయటం కానీ ఎంతో నిధులు పెట్టి అందరూ కూడా చేశాం. ఇది అక్కడ ఉండే లోకల్ ప్రాబ్లం ఉంది కాబట్టి అందరినీ సమన్వయం చేసుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా మైనార్టీ పెద్దలందరితో కూడా మాట్లాడాము. మత పెద్దలందరూ కూడా వచ్చారు నా దగ్గరికి. వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళకి న్యాయం చేసిన తర్వాత దీన్ని మళ్ళీ కౌన్సిల్లో పెట్టేసి చేద్దామని తెలియజేస్తాం.
Thank you sir.
మరియు నిర్మాణం సమయం జరుపుతా ఉన్న ప్రాంతములలో సంబంధిత భవన యజమానుల భవన నిర్మాణం సులభతరంగా పొందవాలని సంబంధిత ప్రాంతంలో సర్క్యులేషన్ ప్యాటర్న్ తయారు చేసి సంబంధిత కాంపిటెంట్ అథారిటీ వారి ఆమోదం పొందవాలని లెటర్ ROC number 17/08/2022-PLG-DOTCB తేదీ 13/8/2024 ద్వారా సర్క్యులేషన్ ప్యాటర్న్ తయారు చేసి దీని divisional deputy director of town and country planning Guntur వారికి పంపగా వాళ్ళు ఆమోదించున్నారు.
ఆపేసామబ్బా, పాయింట్.
ఉన్న కొలతల ప్రకారమే చేశారా, లేదంటే ఓల్డ్ బిల్డప్ ఏరియా ఏదైతే ఉందో అదేవిధంగా న్యూ డెవలప్ ఏరియాలో ఏ విధంగా చేశారు, అదేవిధంగా ఈ డీకేస్ పట్టాలు ఉన్న చోట్ల ఏ విధంగా చేశారనేది నేను మీ ద్వారా నేను ఏసీబీ గారిని అడుగుతున్నాను.
చేసింది కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకోవటానికి వాళ్ళకి power charges, minimum maintenance charges చేసి మిగతాది ఎవరన్నా కూడా తీసుకోవాలంటే వాళ్ళకి రెంటల్ బేస్ మీద ఇచ్చేటట్టుగా దాన్ని కూడా ఆ రోజు పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని కూడా షాదీఖానా కూడా మైనారిటీస్ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మినిమం ప్రైస్ దానికి ఏదైతే ఉందో దాన్ని మన